బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పై తప్పుడు ప్రచారం మానుకోవాలని మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డిలు అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన పైన పింక్ మీడియాతో బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని ఆరోపించారు. గురుకులాల పైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పెద్ద కుట్రకు పాల్పడుతున్నాడని, గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు నియమించుకున్న తన మనుషులతో ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నాడని తెలిపారు. పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల విషయంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నీచానికి పాల్పడుతున్నాడని అన్నారు. ముఖ్యమంత్రి 40% డైట్ ఛార్జీలు పెంచి మంచి భోజనం అందిస్తుంటే ఓర్వలేక ఫుడ్ పాయిజన్ అంటూ కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. సోషల్ మీడియాలో ఎంత దుష్ప్రచారం చేసినా ప్రజలకు నిజాలు తెలుసునని పేర్కొన్నారు. పదేళ్ల పాటు అధికారంలో ఉండి కనీసం డైట్ ఛార్జీలు పెంచలేదని, ప్రజలు బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ నేతలు మారడం లేదని ఆరోపించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, నర్సాపూర్ బ్లాక్ అధ్యక్షులు రిజ్వాన్, నర్సాపూర్ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు మల్లేష్, నర్సాపూర్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అజ్మత్, రషీద్, మల్లేష్ యాదవ్, సాగర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీద ఎంతో మంది రకరకాలుగా మాట్లాడుతారు. వారు దీక్షా దివాస్ పేరుతో కానీ, వారు తర్వాత ప్రచార ఆర్భాటాలు వాళ్ళకి ఎందుకంటే డబ్బులతో కూడుకున్న పార్టీ అది, వారికి అభద్రతా భావంతో కూడిన పార్టీ అది, వారికి ఏంటంటే కుటుంబ పార్టీ అది. అందుకోసానికి వాళ్ళు డబ్బులతో రాజకీయం చేయాలంటే కుదరదు. కాంగ్రెస్ పార్టీ అనేది ఇది కార్యకర్తల పార్టీ, ఇది కార్యకర్తల కష్టార్జితమైన నిర్మాణమైన పార్టీ ఇది. అందుకోసానికే మేము తీవ్రంగా కొంతమందిని బ్యూరోక్రాట్స్ కానీ కొంతమంది మేధా వర్గాలు కానీ మీరు ఆలోచించమని చెప్తున్నాం. ఈరోజు మొన్నటిదాకా ఒక ఆయన ఉండే ప్రవీణ్ కుమార్ గారని, ఆయన సోషల్ వెల్ఫేర్లో సెక్రటరీగా ఉన్నప్పుడు నేను కూడా ఒక సోషల్ వెల్ఫేర్గా చదువుకున్న బిడ్డగా సంతోషపడ్డా. ఆయనలో ఇంత కుట్రకోపం దానికున్న విషయం నాకు కూడా తెలియదు. ఆయన ఇంత పాలేరులాగా చేస్తాడన్న విషయం నాకు కూడా తెలియదు అసలు. ఆయన బయటకు వచ్చి రాజీనామా చేసి నేను రాజకీయాలను పునరుద్ధరిస్తా, బీసీ ఎస్సీ వర్గాల కోసం చేస్తున్నప్పుడు ఒక బీసీ బిడ్డగా నేను సంతోషించిన. అయ్యా మేధా వర్గాల నుంచి కూడా ఆ వర్గాలకి సముచిత స్థానం కల్పించడానికి కోసానికి వారు గొంత వస్తున్నారంటే నిజంగా సెల్యూట్ అనుకున్నా. కానీ వారు కేసీఆర్ గారికి మోచేతిలో నీళ్ళు దాగి
గత కొన్ని రోజులుగా ప్రజాపాలన ప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి అసత్య ఆరోపణలకు సమాధానంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
నిజం అనేది ఒకటే ఉంటుంది. ఏ ఆకాంక్షలతో నిలబడిన తెలంగాణ రాష్ట్రంలో మరి ఎంత బడ్జెట్తోని మరి 10 సంవత్సరాలు పాలించారో బీఆర్ఎస్ నాయకులు ఒకసారి ఆలోచన చేయండి. మరి ఈ బడ్జెట్ 10 సంవత్సరాల ఆ బడ్జెట్ మిగులు బడ్జెట్తో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో మరి సంపద రెవెన్యూ అనేది ఎక్కడ పోయింది? ఏ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చిర్రు? మరి పేదవాళ్ళ బతుకుల్లో ఏం మార్పు వచ్చింది? మరి పేదవాడు ఏ విధంగా ఈ బంగారు తెలంగాణ అని చెప్పిన బంగారు తెలంగాణలో ఏ స్థాయికి వచ్చిందో ఒక్కసారి.